Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో సెప్టెంబర్ నెల ఆసరా పెన్షన్లు ఈ అక్టోబర్ నెలలో విడుదల చేసేశారు. సో ఎప్పుడు ఎవరికి ఏ జిల్లాలకు విడుదల అవుతాయి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, పెన్షన్లకు సంబంధించి అలాగే టీజీ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కానీ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ఆసరా పెన్షన్ల గురించి చెప్పాలంటే ప్రతి నెల వృద్ధాప్య, వితంతు, బీడీ కార్మికులు, HIV, kidney patients, thalassemia, sickle cell వంటి 15 కేటగిరీల పెన్షన్లు ప్రతి నెల చివరి 5 రోజులలో 2016 రూపాయలు ప్లస్ 4016 రూపాయలు విడుదలవుతాయి. సో సెప్టెంబర్ నెలకు సంబంధించిన పెన్షన్లు ఈ అక్టోబర్ 24న విడుదలయ్యాయి. సో మొదట గ్రామాల్లో పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వారికి డబ్బులు అయితే ఇచ్చారు. పెన్షన్ పొందే ప్రతి వ్యక్తి కళ్ళుకు స్కాన్ చేయించుకోవాలి. ఇది లైఫ్ సర్టిఫికేట్ ప్రక్రియ, అంటే వ్యక్తి బతికున్నాడా లేదా, పెన్షన్ తీసుకుంటున్నాడా అని ధృవీకరించడానికి అనమాట. సో పోస్ట్ ఆఫీసుల్లో ఈ స్కాన్ తరువాత 16 రూపాయలు చేంజ్ తీసుకొని డబ్బులు ఇవ్వబడతాయి. సో ఎవరు ఆటంకం కలిగిస్తే కంప్లైంట్ చేయవచ్చు. సో ఈ అక్టోబర్ 24 నుండి 31వ తేదీ వరకు, అంటే ఈ అక్టోబర్ 31వ తేదీ వరకు కూడా పెన్షన్ అయితే మీకు పంపిణీ చేస్తారు. మొదట 3 రోజులు పల్లెటూళ్ళలో, తర్వాత 3 రోజులు మనకు పట్టణాల్లో పెన్షన్లు అయితే అందించబడతాయన్నమాట. సో బ్యాంక్ ద్వారా పొందే వారికి స్కాన్ అవసరం అయితే లేదు, కేవలం పోస్ట్ ఆఫీస్ ఖాతాదారులు మాత్రమే. సో కొత్త పెన్షన్ వివరాలు అప్డేట్ వచ్చిన వెంటనే మళ్ళీ కూడా నేను వీడియో చేసి చెప్తాను. సో కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవాలి అంటే దానికి సంబంధించి, అలాగే పెంపు చేస్తానని చెప్పారు కదా 4000 6000, సో దానికి సంబంధించి కూడా ఏమైనా అప్డేట్స్ వస్తే నేను ఎప్పటికప్పుడు చెప్తూనే ఉంటాను. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.